కిసాన్ మిత్రులారా, ఈరోజు మా అన్నగారికి బైరి అచ్యుత్ రాజు గారికి మా ఎంఎన్ఎస్ తరపున, మా జిల్లా తరపున చిన్న సన్మానం చేశాము. ఎందుకంటే అన్నగారు ఎంఎన్ఎస్కు వెనుకంజ వెనుకండగా ఉండి ఎంఎన్ఎస్ను ముందుకు నడిపించడంలో చాలా అన్నగారి పాత్ర ఉంది. అన్న మెజిషియను, అన్న ఫో- వెనక ప్రతి కెమెరా వెనక, ప్రతి వీడియో వెనక అన్నగారి యొక్క పాత్ర ఉన్నది అని చెప్తున్నాము. అలాగే అన్నగారు చ మంచి చదువు చదువుకున్నారు. ఉద్యమాన్ని ముందుకు తీసుకోవడంలో రెండో పాత్ర పోషిస్తున్నారు బైరి నరేష్ గారి తర్వాత. అలా మాకు అందరికీ ఆ, జాతీయ అధ్యక్షులు నరేష్ గారు తర్వాత, ఆ, సుజాత గారి తర్వాత అచ్యుత్ రాజు గారు మాకు అండగా అన్ని విషయాల్లో తోడుంటూ సలహాలు ఇస్తూ, మ్యాజిక్ షోల మీద సలహాలు ఇస్తూ అన్ని మా ము- ముందుండి నడిపిస్తుంటున్నారు. కాబట్టి అన్నగారికి చ- సన్మానం చేశాము ఈరోజు మా గృహ సందర్శనలో. అన్నగారికి ధన్యవాదాలు. జై భీమ్ అన్న.
Thank you so much.
Thank you అన్న, మా ఇంటికి వచ్చినందుకు.
Thank you అన్న, very very.
Thank you, thank you.